म तो थोडो वेरो तो
भाई, 10 सेकंड डोर क्लोज कर दो।
Incoming call from SB Balu Banner identified by Truecaller.
మిత్రులకు నమస్కారాలు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత తెలంగాణ రాష్ట్రం ఉమ్మడి రాష్ట్రంలో కూడా నగారా భేరితో తెలంగాణ రాష్ట్రంలో ఉండేటువంటి బంజారాలు లంబాడీల్స్గా పిలువబడుతున్నారు. ఈ దేశంలో దాదాపు 12 కోట్ల మంది వేరే వేరే పేర్లు ఉన్నాయి, రాష్ట్రానికి ఒక పేరు. ఆ పేర్లలో ఇక్కడ తెలంగాణకు ఉండేటువంటి వాళ్ళని లంబాడీస్ అని, ఆంధ్రాలో ఉన్నటువంటి వాళ్ళని సుగాలీస్ అని పిలువబడుతున్నారు. అయితే ఈ సందర్భంగా నగారా భేరి పుట్టి చాలా ఏండ్లైంది. ఆ నాయకులను మర్చిపోలేము, ఎందుకంటే వాళ్ళ కృషి తండాల గ్రామ పంచాయతీలో గణనీయమైనటువంటి కృషి ఉంది. నేను ప్రొఫెసర్గా ఉంటే అప్పుడు నన్ను సలహాదారులుగా నాతో వారు ప్రతి కొన్ని కార్యక్రమాలకు పిలిపించి మాట్లాడి సలహాలు సూచనలు తీసుకున్నారు. అయితే నేను ఒకరిద్దరు పేర్లు ఎందుకు చెప్పలేకపోతున్నానంటే, ఈ నగారా భేరిలో తెలంగాణలో ఉండేటువంటి ముఖ్య నాయకులు, అంటే సోషల్ కాన్సెప్ట్ ఉన్నటువంటి నాయకులు చాలామంది ఉన్నారు. కనుక ఏ ఒక్కరు చెప్పినా ఇబ్బంది అవుతుందని అనడం లేదు. మరి ఇవాళ మళ్ళీ ప్రత్యేకించి లంబాడీల సమస్యల పరిష్కారంపై అధ్యయన జీపు యాత్ర, అంటే బస్ యాత్ర అంటారు, ట్రైన్ యాత్ర అంటారు. ఇక్కడ వీళ్ళ స్థాయి ఇప్పుడు ఆర్థికంగా ఇబ్బంది ఉంది కనుక ఒక జీప్ ఉంటుంది కదా, జీప్లో కొంతమంది మొత్తం ఉమ్మడి వరంగల్ జిల్లాలోని అంబేద్కర్ దగ్గర ప్రారంభించి భద్రాచలం దేవాలయం దగ్గర, శ్రీరాముని దగ్గర ఈ అవేర్నెస్ కార్యక్రమం ముగించాలనేది వాళ్ళ ఉద్దేశం. అయితే నాకు సమస్యల మీద ఎవరు అంటే ఒక బంజారా కమ్యూనిటీ కాకుండా ఎవరైనా కానీ వాళ్ళు చేసేది కరెక్ట్గా ఉంది, దీంట్లో ఒక న్యాయమైనటువంటి న్యాయం దాగి ఉన్నదంటే నేను తప్పకుండా పార్టిసిపేట్ చేస్తాను. దీంట్లో నాకు మొదటి నుంచి భీమా నాయక్ తెలుసు. చాలా సంఘాలు చాలాసార్లు చూసినాం ఆయన మీద. అప్పుడు తెలంగాణలో కూడా చాలా కేసులు అయినాయి. అటువంటి వ్యక్తి వాళ్ళ నాకు కొద్ది రోజుల నుంచి, సార్ నేను ఒక కార్యక్రమం చేస్తున్నా, నేను నిస్వార్థంగా పనిచేసేవాళ్ళు, నాకు దీనికి ఒక వాయిస్ ఇవ్వమని నన్ను కోరితే కోరినాక నేను పాంప్లెట్ తెప్పించుకున్నాను. చదివినాక ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం మీద ఏదైతే తెలంగాణ ప్రజల్లో బాగు జరుగుతలేదు, ఇచ్చినటువంటి మాట నిలుపుకుంటలేవు అనేటువంటి అంశాలే దీంట్లో ఉన్నాయి. ఈ అంశాలను బీజేపీ పార్టీ, మిగతా పార్టీలు కూడా మేము తీవ్రంగా ఇవి తప్పకుండా చేయాలని వాళ్ళను నిలదీస్తున్నటువంటి సమస్య. ముందు మీకు ఒక నిండు నిజం చెప్పాలి. చాలామంది మిత్రులు, ఇలా కొంతమంది కుహన మేధావులు ఉన్నారు. వీళ్ళు ఎప్పుడు వాడు ఎక్స్పోజ్ కావాలంటే అణగారినటువంటి వర్గాల మధ్య ఏదో సమస్య సృష్టించి ఏదో లబ్ధి పొందాలనుకున్నటువంటి ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి దయచేసి ఇది జాగ్రత్తగా గమనించాలి. ఇది 12 కోట్ల బంజారాలకు సంబంధించిన విషయం. ఈ దేశంలో తెలంగాణ రాష్ట్రం విడిపోయిన తర్వాత ఇక్కడ 34 తెగలు మిగిలినాయి. మొత్తం 35 గిరిజన తెగలు ఉంటే 34 మిగిలినాయి. ఈ 34 తెగల రాష్ట్ర జనాభా 4 కోట్లయితే, మళ్ళీ చెప్తున్నా, రాష్ట్ర జనాభా 4 కోట్లు, వాళ్ళలో తెలంగాణ విడిపోయిన తర్వాత మిగిలినవి 34 గిరిజన తెగలు. ఈ 34 గిరిజన తెగలు 10%. మరి కుహన మేధావులు కానీ దీని నుంచి లబ్ధి పొందాలనుకునే వాళ్ళు ఎందుకు బంజారాలను ఎత్తి పొడుస్తున్నారు, ఎందుకు చులకన చూస్తున్నారో నాకు తెలియడం లేదు. కానీ దీని మీద విమర్శలు జరుగుతున్నాయి. ఇప్పటికీ కూడా కొన్ని ప్రాంతాల్లో తెలంగాణ లంబాడీలు గిరిజనులు కాదని, లేదా ఏదో ఒక రకమైనటువంటి, నేను అడిగే ప్రశ్న ఏంటంటే 10%లో ఈ 7% ఒకే భాష వేషభూషణ ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. దయచేసి గమనించండి. మిగిలినటువంటి 33 తెగలకు సంబంధించినటువంటి వాళ్ళేమో 3%. ఇది ఎక్కడ న్యాయం చెప్పండి మీరే. ఎట్లాగో శాతం ఎక్కువ ఉంది, ఏడుగురు రేపు పోస్టులు అయినా వాళ్ళకి ఆ 7 పోస్టులు వస్తాయి, మీకు 3 వస్తాయి. మాట ఏంది, ఎక్కడ చూసినా లంబాడోలేరా, ఇగో ఇదో భాష, ఇదో మాట. అయితే నేను ఇక్కడ దేనికి వ్యతిరేకం కాదు, కానీ ఈ వేలెత్తే ఏదైతే చూపెడుతున్నారో కమ్యూనిటీని, అది మంచిది కాదు. అన్యాయం జరిగితే కూర్చుండి మాట్లాడుకోవచ్చు, ఇది మన చేతిలో పని. కానీ దాన్ని విమర్శించడం సబబు కాదు. రెండవది, అన్నిటికంటే ముఖ్యం, సింధు నాగరికత నుంచి బంజారాలకు జీవన విధానంలో అక్కడి పరిస్థితులు వాటితోటి సారూప్యం ఉంది. ఎవరు కాదనలేరు, కళ్ళ ముందు కదలాడుతుంది. పార్లమెంట్లో లఖీసా బంజారా పక్కనే ఆయన ఉన్నటువంటి నాలుగు ఊళ్ళు ఇప్పటికీ ఢిల్లీలో లఖీసా బంజారా బావుడి ఉంది. అంతకంటే ముందే 15వ శతాబ్దంలో ఉత్తర భారత్ నుంచి దక్షిణ భారతదేశానికి వచ్చినటువంటి హాతీరాం బావా చరిత్ర మనకు కనబడుతుంది. 16వ శతాబ్దంలో వచ్చి, 17వ శతాబ్దంలో వచ్చి జంగి భంగిల పశువులు గోల్కొండలకు పోవడానికి బంజారీ దర్వాజా ఉంది. సేవాలాల్ మహారాజ్ కాలిడినటువంటి బంజారా భవన్ కట్టినాం ఇప్పుడు. మరి కళ్ళ ముందు చరిత్ర కనబడుతుంది. వారసత్వ అంటే భాషకు లిపి లేక రాతపూర్వక చరిత్రగా కాక సమాజానికి ఇది తెలియదు. దయచేసి ఇది గమనించాలనే చెప్తున్నా తప్ప ఇక్కడ ఇంకోటి కాదు. మా అదృష్టమేమో కానీ 100 ఏండ్లలో, 75 ఏండ్ల చరిత్రలో ఏ ప్రధానమంత్రి బంజారాల గురించి మాట్లాడలే. ఇది నిజం, ఎవరైనా మాట్లాడితే తీయమనండి. ఇటీవల అక్టోబర్లో గౌరవ ప్రధానమంత్రి గారు యావత్మాల్ మహారాష్ట్రలో దండిమరమ జగదాంబ మాత, సేవాలాల్ మహారాజ్, రామరావు బాపూజీ యొక్క పుణ్యక్షేత్రాన్ని దర్శించి అదే సభలో అంతరించిపోతున్నటువంటి బంజారాల వారసత్వ సంస్కృతిని కాపాడడానికి 900 కోట్లతోని నగారా భవనం కట్టించిండు. దాని తర్వాత అదే సభలో హాతీరాం బంజారా, సేవాలాల్ బంజారాని ఉచ్చరిస్తూ లఖీసా బంజారా గురించి ఏం చేశారో త్యాగాలు చెప్తున్నారు. మాకు నమ్మకం ఉంది, ఒక దేశ ప్రధానమంత్రి మాట్లాడిండు కనుక మా చరిత్ర ఏదైతే ఉందో, మా ఇతిహాసం ఏమైతే ఉందో, ఇప్పుడు లిఖితపూర్వ చరిత్రగా దేశ చారిత్రక గ్రంథాలు చేరుతుందని నమ్మకం ఉంది. దాంతోపాటు మా ఈ భీమానాయక్ మిత్రులు ఎవరైతే పనిచేస్తూ ఉన్నారో, దాంతోపాటు దీనికి యాత్ర చైర్మన్ అజ్మీరా వెంకట నాయక్ గారు, కళా బృందం చైర్మన్ తేజావత్ శంకర్ నాయక్ గారు, భూక్యా శ్రీనివాస్ గారు, రామ్దాస్ గారు, చాలామంది ఉన్నారు దీంట్లో. వీళ్ళందరూ చేస్తున్నటువంటి కార్యక్రమం చాలా బాగుంది. వాళ్ళు ఏం అడుగుతలేరు ముందరిది. ఇప్పటివరకు 12 కోట్లు మాట్లాడేటువంటి బంజారా భాషను ఎయిత్ షెడ్యూల్లో చేర్చమన్నారు. ఇది 2016లో నేను పార్లమెంట్లో మాట్లాడితే రెండవ స్థానంలో ఉంది. గోర్బోలి ఇటువంటి రాజ్యాంగంలో లేవు, కేవలం బంజారా అనే పేరు ఉంది, సుగాలిస్ ఉంది, లంబాడీస్ ఉంది. కనుక బంజారా భాషగా రెండో స్థానంలో దాన్ని పొందుపరిచినాం, అది నడుస్తూ ఉంది. ఇకపోతే సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతిని అధికారికంగా కూడా చేయడానికి మొన్ననే కలిశాం. ఇవి చాలా ఎన్నో సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్నటువంటి సమస్యలు దీంట్లో వాళ్ళు పొందుపరిచారు. దీనికి నా సంపూర్ణ మద్దతు ఉంటుంది. ఇక్కడ ఒక లగచర్ల ఇష్యూలు వచ్చినాయి. బంజారాల చట్టాలు, బంజారా అంటే గిరిజనుల పైన ఉన్నటువంటి చట్టాలను చదువుకుంటే అది అర్థమవుతుంది. బంజారాలను చదవకుండా అసలు ఇది నాకు అర్థం కాదు. ఇదేమన్నా తెలంగాణ ద్రోహులకు అడ్డయిందా ఇది? మైబాద్ ఎవడొచ్చి ఇక్కడే మీటింగ్ పెడతాడు? నాకు మన విచిత్రం అనిపించింది. కేటీఆర్ గారు లగచర్ల భూములలో హాత్కడి పెట్టడం తప్పు, తప్పు, తప్పున్నారా, దాన్ని ఎవరు సమర్థించావు? మీరు కూడా గుర్రంపోడులో ఎంతమందికి హాత్కడి పెడితే ఏం చేసింది సార్ మన పార్టీలో? నేను మన పార్టీ అంటున్నప్పుడు దాంతోపాటు శ్రీరామచంద్రపురం తండా వైరా దగ్గర కేవలం మాకు రేటు కావాలని అడిగితే హాత్కడలు పెడతారు కదా, హాత్కడలు మీకు గుర్తులేవా? లగచర్ల ఎక్కడ వచ్చి మైబాద్లో ఎందుకు మీటింగ్ పెడుతున్నారు అంటే మేము ఏం మనుషుల్లాగా మీకు ఎక్కడ కనబడతలేము, మేమేం మాట్లాడలేము అనేది కదా మీ ఉద్దేశం. మీరు కూడా ఇప్పుడు తెలంగాణ ద్రోహులే. తెలంగాణ ప్రజలు మిమ్మల్ని 100కు 100% నమ్మి మిమ్ము మీ తండ్రిని నిన్ను నమ్మి తీసుకొచ్చి ఇస్తే ఎవరు పెట్టుకున్నారే? 40 లక్షల బంజారా జాతిలో గాంధీ అని చెప్పినటువంటి రవీంద్రనాథ్ని ఎక్కడ పెట్టిరు మీరు? రాముల్ నాయన్ని ఎక్కడ పెట్టినావు? అంతెందుకయ్యా నా మీద ఏం మరక? నేనేందో తెలుసా నీకంటే? భారతదేశంలో మొదటి పిహెచ్డి నా జాతి నుంచి. మీ నాన్న నిన్ను ఎక్కడైనా అమెరికా పంపితే చదువుకున్నావేమో మేము, కానీ నేను నా తల్లిదండ్రులు ఇప్పపు ఏరి నాకు చదివిస్తే నేను మొదటి పిహెచ్డి, 10 అవార్డులు నాకు, గోల్డ్ మెడల్ అవార్డు ఉంది నాకు రక్తంలో. ఈ రాత్రి కూడా ఎవరైనా అడిగితే నేను ప్రాణం బతికిస్తా. నా పేరే ఉద్యమ యోధుల జమానద్దార్. కాకతీయ యూనివర్సిటీలో పాలక మండలి సభ్యుని. దేంట్లో తక్కువ నేను? ఏం చేస్తే నీకు పాపం? ఏ జగన్ను తీసుకురావడానికి కారణమైన ఇక్కడ తెలంగాణ ద్రోహులు, వాళ్ళకి టికెట్ ఇస్తారు. మళ్ళీ వాళ్ళ సహకారంతో వచ్చి ఇక్కడ మీటింగ్ పెడితే మేము ఎదురు తిరుగుతలేమన్నా? గమనించండి. చేసి మీ నేను మీతో ఉన్నప్పుడు నేను వీటిని ఎదిరించినందుకే నేను బయటికి తరిమిన మీరు మీ తండ్రి. నీ భావన కూడా మాకేం తెలియలే. నల్లికుట్లలాగానే ఉన్నావు కానీ నువ్వేం బయటికి రాలే, మాకేం చెప్పలే. కానీ మీ తండ్రి జరిపినప్పుడు అన్నా నువ్వు చెప్పలేదు. అరే హాత్ కడీలు పెట్టిరని, హాత్ కడీలు పెట్టిరని వాళ్ళకి ఎగురు వేసుకుంటున్నావు. అసలు అక్కడికి కలెక్టర్ ఎట్లా పోతాడు? అదడుగు. అసెంబ్లీలో ఉన్నావు, కలెక్టర్ ఎట్లా పోతాడు?
ఫిఫ్త్ షెడ్యూల్లో ఉన్నటువంటి భూములను తీసుకోవాలంటే వాళ్ళని భాగస్వాములు చేయాలి. ఏదైనా ప్రాజెక్ట్ వస్తే, అది నేషనల్ ప్రాజెక్ట్ అయితే. నిన్న లగచర్ల భూములు ఏదైనా నేషనల్ ప్రాజెక్టా? ఓ దుకాణం పెట్టుకోవడానికి ప్రభుత్వం పేరు మీద తీసుకొని దుకాణం పెట్టుకొని నీ దోస్తులకు ఇచ్చి, రేవంత్ రెడ్డి దోస్తులను మన కొడుకును ఎవరిని అలా పెట్టడానికి చేస్తున్నటువంటి దాంట్లో కలెక్టర్ బాయ్ ఆ భూములు వాళ్ళ పేర్ల మీద ఉన్న భూములను ముని మనోడు కూడా సంతకం పెట్టాలి. ఏం చట్టాలు తెలియకుండా, ఏం తెలియకుండా ఆ లగచర్ల మీద ఉన్న కేసులు వాళ్ళు ఏదో రిమాండ్ నుండి బయటకు వస్తే ఎవడైనా ఉత్సవాలు చేసుకుంటారు. వాళ్ళ అమ్మడోళ్ళని ఎందుకు ఆగం చేస్తున్నారు? కేసులు తీసేసి వాళ్ళు అసలే తప్పు చేయలేదు. వీళ్ళు ఎన్ని కొట్టించుకున్నా ఆ కేసు వాళ్ళది నిలబడదు. కానీ అది అయినాడు చేసుకోండి, వాళ్ళని ముందు పెట్టుకొని ఏదో మళ్ళీ ఇక్కడే తెలంగాణ 40 లక్షల లంబాడీలు ఉన్నారు, లంబాడీలు ఎటు తిరిగితే అటు ప్రభుత్వాలు వస్తున్నాయనేది మీకు తెలుసు. అందులో భాగంగానే ఈ నాటకాలు ఆడుతూ ఉన్నారు. ఇది తప్పని తెలియజేస్తూ మరి ఇదే కదా
సార్, ఈ పాంప్లెట్కి సంబంధించిన ప్రధాన ఉద్దేశం ఏంది? దానికి సంబంధించి ఏందంటే
ఇంట్లోనే ఉన్నది అది లగచర్ల.
మీరు ఏమైనా పాయింట్ అవుట్ ఏమైనా చేశారు?
లగచర్ల దీంట్లోనే ఉన్నది.
ఓకే, పాయింట్ అవుట్ ఏమైనా చేశారా అంటున్నా పాంప్లెట్ సార్.
ఇంకేం పై బ్రహ్మాండంగా ఉంది. మేమే మా పార్టీ ఏదైతే కొట్లాడుతుందో వాళ్ళ సంఘం కూడా దీన్నే కొట్లాడుతుంది. ఇది ఒకటే కొట్లాడింది కాదు.
ఓకే.
మొదటి నుంచి నంగారా భేరి ద్వారా ఉద్భవించినటువంటి సంఘాల లంబాడి హక్కుల పోరాట సమితి చాలా ఉన్నాయి. వాళ్ళందరినీ అభినందిస్తున్నా. కానీ సమయం వచ్చినప్పుడు నంగారా భేరిగానే రాండి, ఒకటి కండి, మన లక్ష్యాలను సాధించుకోవడానికి నా వంతు నేను సహాయ సహకారాలు అందిస్తాను.
ఈరోజు లంబాడి హక్కుల పోరాట సంఘం ఆధ్వర్యంలో జనవరి 5 నుండి జనవరి 20 వరకు తెలంగాణలో ఉన్న ఉమ్మడి జిల్లాలు మొత్తం తిరిగి జీపు యాత్ర ద్వారా సమస్యల సాధన కోసం జీపు యాత్ర నిర్వహించాలని సంఘం రాష్ట్ర కమిటీ నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయం ప్రకారంగా లంబాడి హక్కుల పోరాట సంఘం కడపత్రావిష్కరణకు విచ్చేసిన ప్రొఫెసర్ అజ్మీరా సీతారాం నాయక్ సార్, అదేవిధంగా మాజీ MP గారు, భారతదేశంలోనే మొట్టమొదటి PhD చేసిన ప్రొఫెసరు సీతారాం నాయక్ గారికి మా సంఘం తరపున ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, సారు చాలా చక్కగా తక్కువ సమయంలో ఎక్కువ విషయాలు మాట్లాడారు.
హలో
మా సంఘం గోర్బోలిని రాజ్యాంగంలో 8వ షెడ్యూల్లో చేర్చాలి, చేవెళ్ళ ST declaration తక్షణమే అమలు చేయాలి, లగచర్ల లంబాడీలపై పెట్టిన అక్రమ కేసులను వెంటనే ఎత్తివేయాలి, ఈ రాష్ట్రంలో ఉన్న సమస్యలు మొత్తం పరిష్కరించాలని సంఘం నిర్ణయం తీసుకుంది.
హలో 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 కొడు బాబు నమస్తే.
కాబట్టి ఈ ఆవిష్కరణానికి వచ్చేసిన సీతారాం నాయక్ సార్కి, అదే మా రాష్ట్ర జిల్లా నాయకులు రామదాస్ నాయక్, మంగిలాల్ నాయక్ గారు, మా శ్రీనివాస్ నాయక్ గారు అందరికీ అభినందనలు తెలియజేస్తూ, ఈ రాష్ట్రంలో ఉన్న లంబాడీలు భవిష్యత్తులో ఈ తెలంగాణలో రాజ్యాధికారం కోసం కొట్లాడాలనే ఉద్దేశంతోనే ఓట్లు మాయి, సీట్లు వాళ్ళకి అయిపోతున్నాయి. భవిష్యత్తులో 47, 50 సీట్లలో మా ఓట్లు చాలా కీలకంగా ఉంది. ఎవరో వస్తారు, ఎవరో కూర్చుంటున్నారు. తప్పకుండా భవిష్యత్తు కార్యాచరణ కోసం మన రాష్ట్రంలో ఉన్న మొత్తం ఎన్ని లంబాడీల సంఘాలు ఉన్నాయో వాటందరినీ ఒక వేదిక మీదకి తీసుకొచ్చి ఒక భారీ బహిరంగ సభ పెట్టాలనే ఉద్దేశంతోనే ఈ కార్యాచరణను రూపొందించాం. భవిష్యత్తులో జరిగే పోరాటంలో సారు మా సంఘానికి పూర్తిగా సహాయ సహకారాలు అందిస్తారని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.